తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను geethanjali. krishnastami ఆగస్టు పదిహేనా పదహార ఒక సందిగ్ధం ఏర్పడిపోయింది. ఇప్పుడే కాదు, ప్రతిసారి మనకి సందేహం ఉంటుంది కదండి. రెండు రోజులు జరుపుకోవాలా, కేవలం ఒక్క రోజైనా, ఒక్క రోజైతే ఏ రోజు జరుపుకోవాలి, ఇదొకటైతే. అలాగే ప్రత్యేకించి krishnastami రోజున వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు. ఆ వ్రతం ఎవరు ఆచరించాలి, ఏ విధంగా ఆచరించాలి, ఎటువంటి నైవేద్యాన్ని ఆ కృష్ణయ్యకి ఈ రోజున సమర్పించాలి, కృష్ణానుగ్రహం పొందాలంటే ఈ రోజున విశేషంగా ఏం చేయాలి, ఏం చేయకూడదు తెలుసుకుందాం. వివరించేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గురువు గారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, krishnastami ఎప్పుడు మిమ్మల్ని మొదటి ప్రశ్న ఇదే అడుగుతాను నేను, సందేహం అండి ఏ రోజున జరుపుకోవాలని. ఈసారి కూడా అంతే, ఆగస్టు పదిహేనా పదహారా ఏ రోజండి?
మనకు శ్రీకృష్ణుల వారి యొక్క అనగా ఈ భాగవతము సంబంధించినటువంటిది మనం చూసుకున్నట్లయితే మధ్యరాత్రి పన్నెండు గంటల సమయంలో శ్రావణ మాసము కృష్ణపక్షము అష్టమి తిథితో కూడుకున్నటువంటిది మరియు రోహిణీ నక్షత్రంతో కూడుకున్నటువంటి రోజున జన్మించారు. దానిని శ్రీకృష్ణ జయంతి అని అంటుంటారు. అది ఆ రోజు దారభ్యత ఈ శ్రీకృష్ణ జయంతి అనేటువంటిది పర్వదినంగా జరుపుకుంటున్నారు. అసలు ఎందుకింత పర్వదినం, శ్రీకృష్ణ జయంతికి ఎందుకింత విశిష్టత అంటే, మనకు ఉన్నటువంటి మూడు వందల అరవై ఐదు రోజుల్లో చెప్పబడినటువంటి పండుగలలో నాలుగు విశేషమైనటువంటి పండుగలు చెప్పబడ్డాయి. అది కేవలం రాత్రిపూట మాత్రమే జరుపుకునేటువంటి పండుగలు. ఒకటి శివరాత్రి, ఒకటి మన్మథ పౌర్ణమి అనగా హోళీ, మూడవది ఈ శ్రీకృష్ణ జయంతి మరియు దీపావళి. ఈ నాలుగు మాత్రమే రాత్రిపూట జరుపుకుంటారు. మిగతావన్నీ ఉదయం పూట ప్రధానంగా జరుపుకునేటువంటిది. అయితే ఈ శ్రీకృష్ణాష్టమికి సంబంధించినటువంటి అనేక సందేహాలు ఎప్పుడూ కూడా ఆ తేదీలలో ఉన్నటువంటిది ఒక క్వశ్చన్ మార్కే వీక్షించేటువంటి ప్రజలకందరికీ కూడా.
ఓ
అంటే స్మార్తులు ఒక రకముగా, వైష్ణవులు ఒక రకముగా ఈ యొక్క శ్రీకృష్ణ జయంతిని జరుపుకుంటుంటారు.
చేస్తారండి.
అయితే ప్రధానంగా ఈ శ్రీకృష్ణ జయంతికి సంబంధించినటువంటి నియమాలు ఏమిటి అని మనం ఒకసారి గనక ఆలోచించుకుంటే, ఆ నియమాలలో చెప్పబడినటువంటిది నిశి సమయానికి అష్టమి తిథి ఉండాలి, రోహిణీ నక్షత్రం యొక్క స్పర్శ కనీసం ఒక ముహూర్త సమయం అన్నా ఉండాలంటే ఇరవై నాలుగు నిమిషాలైనా కానీ ఆ స్పర్శ ఉండాలంటే ఆ సంబంధించినటువంటిది ఈక్వేషన్స్ కలవాలి.
ఓ ఉండాలండి.
అయితే ఈ సంవత్సరం గనక చూసుకున్నట్లయితే కృత్తికా నక్షత్రం ఉండకూడదు అని చెప్పి మనకు చెప్పబడినటువంటిది.
ఓ
కాబట్టి పదిహేనవ తారీఖు రోజున ఈ సంబంధించినటువంటిది సప్తమి తిథి రాత్రి వరకు ఉంది.
కానీ మనం చూసుకున్నట్లయితే అష్టమి తిథి మరియు భరణీ నక్షత్రం అనేటువంటిది సూర్యోదయానికి అష్టమి తిథి రాత్రి తొమ్మిది గంటల వరకు కూడా ఈ సంబంధించినటువంటిది పద పదహారో తారీఖు రోజున ఉన్నది.
ఓ
కాబట్టి నిశీ సమయానికి ఉన్నది అష్టమి తిథి పదిహేనో తారీఖు లేదా పదహారో తారీఖు అనేటువంటిది చాలామందికి ఉండేటువంటి సందిగ్ధత.
అవును.
పదిహేనో తారీఖు సప్తమి ఉన్నప్పటికీ కూడా రాత్రి ఆవహించి ఉన్నటువంటి సమయం కాబట్టి ప్రధానంగా ఈ పదహారో తారీఖు రోజున జరుపుకునేటువంటిది సాధారణంగా ఇప్పుడు మనం చెప్పుకోవచ్చు.
ఓ
అంటే మధ్యరాత్రి సమయంలో అష్టమి తిథి ఉన్నటువంటి కారణం చేత కొన్ని గ్రంథాల ప్రకారము ఈ పదిహేనో తారీఖు రోజున చెప్పబడి ఉంది. అయితే మధ్యరాత్రి పన్నెండు తర్వాత ఈ అష్టమి తిథి ఉంటుంది కాబట్టి అప్పుడు మన డేట్స్ ప్రకారం కనుక చూసుకుంటే పదిహేను వెళ్ళిపోయి పదహారు వస్తుంది. అంటే మధ్యరాత్రి జరుపుకునే పండుగ కాబట్టి పదహారో తారీఖు రోజున జరుపుకోమని మనకు చెప్పండి.
ఓ
పదహారో తారీఖు అంటే సూర్యోదయం అయిన దారభ్యత అనే లెక్క కాకుండా పదిహేను రాత్రి తెల్లవారితే పదహారు అనగా మధ్యరాత్రి చేసుకునేటువంటిది. ఎందుకంటే మధ్యరాత్రి సమయంలో శ్రీకృష్ణ వాళ్ళు వృషభ లగ్నంలో లగ్నంలో చంద్రుడు ఉచ్చస్థితి ఉండగా చెప్పబడి ఉంది.
జన్మించారు.
అయితే కాలమాధవీయం ప్రకారము చెప్పబడినటువంటిది ఏంటంటే సూర్యుడు సింహరాశిలో ఉండగా, బాగా గుర్తుపెట్టుకుని వీక్షించేటువంటి ప్రేక్షకులు, సూర్యుడు సింహరాశిలో ఉండగా అష్టమి తిథి మరియు రోహిణీ నక్షత్రం ఉన్నప్పుడే ఈ యొక్క సంబంధించినటువంటి శ్రీకృష్ణ జయంతి, శ్రీకృష్ణ janmashtami జరుపుకోమని శాస్త్రం.
ఓ కానీ మరి ఇప్పుడు రోహిణి నక్షత్రం లేదు కదండి.
కాబట్టి లేదు, రోహిణీ నక్షత్రం లేదు. సూర్యుడు పదిహేడో తారీఖు రోజున రవి ఈ యొక్క సింహ సంక్రమణం చేస్తున్నాడు.
అవును.
పదహారో తారీఖు వరకు కూడా సూర్యుడు కర్కాటక రాశిలోనే ఉంటాడు.
అంటే మరి ఇప్పుడు అసలు krishnastami
అసలు వాస్తవంగా చెప్పాలంటే వైష్ణవులు కానీ స్మార్తులు కానీ జరుపుకునేటువంటిది ఇవి ఏవీ లేనప్పుడు వచ్చే భాద్రపద మాసంలో ఉండే అష్టమి రోజున జరుపుకోమన్నారు. ఆ భాద్రపద మాసంలో వచ్చేటువంటి కాలమాధ కాలమాధవీయం అనేటువంటి గ్రంథం ప్రకారం చూసుకుంటే పద్నాలుగు సెప్టెంబర్ ఆ రోజున అష్టమి తిథి ఉంటుంది రాత్రిపూట నిశీ సమయంలో.
ఓ
అలాగే ఒక ముహూర్తకాలమైన రోహిణీ నక్షత్ర స్పర్శ ఉంటుంది. అలాగే సూర్యుడు సింహరాశిలో ఉంటాడు. దీనికి ప్రధానంగా చెప్పబడినటువంటిది సూర్యుడు సింహరాశిలో ఉండగా కాబట్టి ఇది భాద్రపద మాసంలో వస్తుంది.
అప్పుడు వస్తుంది.
ఇది చాలా అలభ్యమైనటువంటి యోగము. కాబట్టి వీక్షించేటువంటి ప్రేక్షకులు మన శాస్త్ర ప్రకారము మనం చూసుకున్నట్లయితే అసలు కాలమాధవీయం అనేటువంటి గ్రంథం ప్రకారం అయితే పద్నాలుగు సెప్టెంబర్ నాడు చేసుకోవడం విశేషం.
అప్పుడు
ఎందుకంటే అలభ్య పుణ్యతిథి ఈ శ్రీకృష్ణ janmashtami. అలాగే ఈ యొక్క సంబంధించినటువంటిది పదిహేను మధ్యరాత్రి తెల్లవారితే పదహారు అనగా మధ్యరాత్రి ఈ యొక్క శ్రీకృష్ణ janmashtami వేడుక, శ్రీకృష్ణ janmashtami వ్రతాన్ని అనేటువంటిది ఆచరించమని శాస్త్రం చెప్పబడింది. కాబట్టి పదహారు తెల్లవారుజామున అంటే సూర్యోదయం అయిన తర్వాత కాదమ్మా, పదిహేను రాత్రి డేట్ మారుతుంది కాబట్టి మధ్యరాత్రి పదహారో తారీఖు అని చెప్పవచ్చు.
అయితే పదహారునే జరుపుకోవాలని అంటారు.
ఆ విధంగా జరుపు జరుపుకోవాలమ్మా.
మరి వ్రతం ఆచరించాలి అని అంటారండి. ఎటువంటి వ్రతాన్ని చేయాలి? వ్రతం నియమాలు ఏంటి? ఎవరెవరు చేయవచ్చు?
ఇది ఈ వ్రత నియమం అనేటువంటిది అందరూ కూడా చేయవచ్చునమ్మా. ఎందుకనంటే శ్రీకృష్ణుడు భూదేవి యొక్క కోరికను మన్నించి, అంటే బ్రహ్మదేవతి దేవతలందరూ కూడా విష్ణువుని మొరపెట్టుకుంటే భూదేవితో సహా, అందుకే మనకు శ్రీ సంబంధించినటువంటిది శ్రీకృష్ణుడి యొక్క కథకు సంబంధించినప్పుడు మొట్టమొదలు ప్రారంభమయ్యేది ఇదే. భూలోకంలో పాపాత్మల యొక్క ప్రభావం వలన అసురుల యొక్క శక్తి పెరగడం వల్ల భూభారం పెరిగిపోయింది, నేను భరించలేకపోతున్నానని చెప్పి బ్రహ్మాది దేవతలతో మొరపెట్టుకోక ఈ బ్రహ్మాది దేవతలందరూ విష్ణువు దగ్గరికి, ఎందుకంటే లోక రక్షకుడు విష్ణువు కాబట్టి విష్ణువు దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకుంటే మీ యొక్క భారం తగ్గించడం కోసం నేను మానవ అవతారం అనేటువంటిది సంపూర్ణంగా భూలోకంలో ఎత్తబోతున్నాను, అంతవరకు వేచి చూడండి అని చెప్పి చెప్పడం.
వేడుకుంటుంది.
అప్పుడు ఆ విధంగా ఈ యొక్క సంబంధించినటువంటి శ్రీకృష్ణ జన్మ వృత్తాంతం అనేటువంటిది జరిగింది. ఇదంతా కూడా యోగమాయ ప్రభావమే.
నిజమే.
కాబట్టి లోకకంటకులైనటువంటి అసురుల్ని సంహరించి భూభారం తగ్గించడం కోసం అవతారం ఎత్తినటువంటిది ఈ యొక్క శ్రీకృష్ణ అవతారం.
కృష్ణావతారం.
ఇది శ్రీకృష్ణుడికి సంబంధించినట్టు చూసుకుంటే పూరి క్షేత్రం గురించి చెప్పుకోక తప్పదు. పూరి క్షేత్రంలో ఇప్పటికీ ఉన్నటువంటిది ఏదైతే ఒక కుందేలులాగా ఉన్నటువంటిది కదులుతూ ఉండేటువంటి పదార్థం ఏదైతే బ్రహ్మ పదార్థం అని అంటారో అది శ్రీకృష్ణుడి గుండె అని ఇప్పటికీ కూడా శాసనాల్లో చెబుతూ ఉంటుంటారు.
అవునండి.
ఎందుకంటే శ్రీకృష్ణుల వారికి మరణం లేదు, మరణించినప్పుడు వారి యొక్క ఆత్మ నిక్షిప్తమై ఉంది కాబట్టి ఆ యొక్క సంబంధించినటువంటిది మార్చే సందర్భం వచ్చినప్పుడు ఆ యొక్క పూరి నగరం అంతా కూడాను చీకటిమయం చేసుకొని కళ్ళకు గంతలు కట్టుకొని ఆ రాజు వచ్చి మారుస్తాడు మళ్ళీ వేరే చెక్క బొమ్మలోకి. అయితే ఇక్కడ ఈ శ్రీకృష్ణ janmashtami కి సంబంధించి చేసుకునే వ్రతం అనేటువంటిది ఒకటి ఉంటుందమ్మా. ఇది కోటి ఏకాదశులతో సంబంధించినటువంటి వ్రతం ఎంత ఫలితం వస్తుందో శ్రీకృష్ణ janmashtami వ్రతాన్ని ఆచరించినటువంటి వాళ్ళకి అటువంటి ఫలితం ఉంటుంది. కాబట్టి దీనికి సాధారణంగానే ముందు రోజు అనగా సప్తమి తిథి రోజున జితేంద్రియుడై ఉండమని శాస్త్రం.
పదిహేను.
జితేంద్రియుడు అన్నప్పుడు అంటే దీని అర్థం ఏంటి? ఇంద్రియాలని నిగ్ర ఇంద్రియాన్ని జయించిన వాడు జితేంద్రియుడు. అంటే ఇంద్రియాన్ని నిగ్రహించుకోవాలి. మానవుడికి వచ్చేటువంటి ఇంద్రియ నిగ్రహం లేకపోతే కనిపించిన పదార్థం తింటాడు, తా మద్యపానం చేస్తాడు, మాంసాహారం భుజిస్తాడు, దాంపత్యంలో ఉంటాడు, మద్యపానం ధూమపానం ఇవన్నీ ఉంటాయి. కాబట్టి అటువంటి చెడు వ్యసనాలు అనేటువంటివి ఏవీ లేకుండా సదా నిష్టవ్రతుడై బ్రహ్మచర్య వ్రతాన్ని ఆచరిస్తూ నేల మీద పడుకొని ఆ యొక్క సప్తమి తిథి రోజు అనేటువంటిది ఆ విధంగా ఆచరించుకుంటూ ఉండి అష్టమి తిథి రోజున ఉదయమే లేవగానే చక్కగా ఆ సంబంధించినటువంటి నీళ్లుతో స్నానం ఆచరించాలి.
ఇవన్నీ ఉంటాయి.
అయితే నదిలో కానీ సముద్రంలో కానీ ఆచరించమన్నారు. నది స్నానం చేస్తే చాలా విశేషం. అయితే ఈ నది కానీ లేదా చెరువులో కానీ లేదా ఇంట్లో బకెట్లోనైనా కానీ నీళ్లు వేసి అందులో నల్ల నువ్వులు వేసుకొని శాస్త్రం ప్రకారం శ్రీకృష్ణ janmashtami తిథి రోజున ఆ యొక్క నల్ల నువ్వులు కలిపిన నీటితో స్నానం ఆచరించమని మనకు చెప్పబడి ఉంది.
స్నానం చేయాలి.
కాబట్టి ఆ విధంగా స్నానం ఆచరించి శ్రీకృష్ణ నామాన్ని జపం చేసుకుంటూ ఉండి అప్పుడు ఒక ప్రసూతిక గృహం అనేటువంటిది ఇంట్లో ఒక ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకోవాలి. ఆ ప్రసూతిక గృహంలో శ్రీకృష్ణుల వారు ఈ దేవకి వసుదేవ ఉన్నారు కదమ్మ, వారికి జన్మనిస్తున్నట్టుగా ఆ సందర్భంగా చిత్రీకరణ ఉండాలి.
ఓ
అలాగే యోగమాయ ద్వారా జన్మించినటువంటిది కూడా ఆ విధంగా ఉండాలి. వసుదేవుడు కశ్యప ప్రజాపతి రూపము, అలాగే దేవకి అదితి రూపము, ఆ విధంగా భావన చేసుకుంటూ, అలాగే తన తోడబుట్టినటువంటి వాళ్ళందరూ కూడా ఈ గోపికలందరూ కూడా దేవతల స్వరూపమే కాబట్టి బ్రహ్మాది దేవతల బ్రహ్మ నందుడిగా భావన చేస్తూ ఇలా గోపిక సంబంధించినటువంటి అవి కూడా చిత్రీకరించుకొని ఆ విధంగా ఫోటోల రూపంలోనైనా ఉండవచ్చు, ఆ విధంగా ఉండాలి. అయితే దీనికి సంబంధించినటువంటి ఆ స్వామి జన్మిస్తున్నటువంటి విధానమైనటువంటి ప్రసూతిక గృహము, డెలివరీ రూమ్ అంటారు కదా, ఆ విధంగా మనం ఏర్పాటు చేసుకోవాలి.
అవును. ఓ
అలాగే స్వామి వారికి ఊయల్లో వేయడం, చాలామంది పూజ చేస్తారు, అభిషేకం చేస్తారు ఆ రోజున, చక్కగా చేసుకోవాలి.
అవునండి. చిన్న చిన్న విగ్రహాలు భలే ఉంటాయి, చిన్ని కృష్ణవి.
అయితే చిన్న చిన్న విగ్రహాలు పెడతారు. ఆ స్వామికి మనం కొడుకు తొడుక్కున్నట్టుగా కిరీటాలు, చిన్న చిన్న కిరీటాలు, ఆ బట్టలు వేసుకోవడాలు అన్నీ చక్కగా ఎంతో ప్రేమగా నార్త్ సైడ్ చేసుకుంటారు.
అవునండి, అవును, అన్నీ దొరుకుతాయి. అవును, నగలు, నెమలి పింఛం, మురళి అన్నీ పెడతాయి.
మురళి మీరు అన్నట్టుగా ప్రత్యేకించి దీనికంటూ ఒక సమయం ఉందమ్మా. నిశీ సమయంలో జన్మించినారు కాబట్టి అష్టమి తిథి పదిహేను రాత్రి ఉంది కాబట్టి పన్నెండు గంటల నాలుగు నిమిషాల నుంచి పన్నెండు గంటల నలభై ఏడు నిమిషాల కాలం అనేటువంటిది ముహూర్త కాలము. ఆ సమయంలో ఈ యొక్క సంబంధించినటువంటిది ఎవరైతే ఆ సమయంలో విష్ణునామాన్ని జపం చేసుకుంటూ విష్ణు హోమము లేదా విష్ణు సహస్రనామ పారాయణము లేదా విష్ణు సహస్రనామ హోమము కానీ, పురుష సూక్తం పారాయణం కానీ, పురుష సూక్త హోమాన్ని కానీ, లేదా కనీసము ఇప్పుడు చెప్పబోయేటువంటి యొక్క మంత్రాన్ని వీక్షించేటువంటి ప్రేక్షకులు అందరూ కూడా పఠించవచ్చు. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్ అనే నామాన్ని ఆ సమయంలో జపించినట్లయితే తప్పకుండా శ్రీకృష్ణుల వారి యొక్క మహత్యం, ఎందుకంటే గొప్పది, సాక్షాత్తు ఈ కలియుగానికి జగద్గురు, వారి యొక్క అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. సాధించరాని పనులన్నీ కూడాను సాధిస్తాడు. అంతేకాకుండా నీతి నిజాయితీతో మనం ఏదైతే మనం పనిచేస్తామో ఆ యొక్క పనిలో మనకంటూ విజయం సాధిస్తాడు. పాండవుల మధ్యముడైనటువంటి అర్జునుడిని రథసారథిగా, అర్జునుడి రథసారథిగా ఉండి కురుక్షేత్ర సంగ్రామంలో విజయాన్ని అందించినటువంటి వాడు పాండవులకి ఈ శ్రీకృష్ణ భగవానుల వారు. కాబట్టి మన వెంట ఉన్నట్టుగానే భావన చేస్తూ ఆ యొక్క స్వామి యొక్క నామాన్ని సదా స్మరించుకుంటూ ఉండి ఈ సంబంధించినటువంటి విధానంగా ఎవరైతే చేసుకుంటారో వారికి సంపూర్ణమైనటువంటి శ్రీకృష్ణుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అంతేకాకుండా ఈ యొక్క శ్రీకృష్ణ janmashtami సందర్భంగా పురస్కరించుకొని మన పీఠం ఆధ్వర్యంలో జాతకరీత్యా కలుగు అన్ని రకాల సమస్యల నివారణకి సర్వదోష నివారణ పూజలు, హోమాలు అనేటువంటి జరిపించడం జరుగుతుంది. ముఖ్యంగా శ్రీకృష్ణుల వారు సదా ధరించేటువంటి మాల వైజయంతి మాల.
గురుగారు
ఇది చాలా విశేషం అమ్మ.
అంటారండి. అవును.
అది దొరకడం కూడా మధురకి దగ్గరలో దొరుకుతుంది. శ్రీకృష్ణుల వారి జన్మస్థలానికి దగ్గరలోనే ఉన్న అడవుల్లో దొరుకుతాయి.
ఓ ఆహా
కాబట్టి మన పీఠం ఆధ్వర్యంలో ఈ కార్య జరిగేటువంటి కార్యక్రమంలో ఎవరైతే నమోదు చేసుకుంటారో ఆ పదహారో తారీఖు రోజున సాయంకాలం జరుగుతుంది.
అండి.
సాయంకాలం నాలుగు గంటల లోపల నమోదు చేసుకోవచ్చు. అటువంటి వారికి ఈ వైజయంతిమాల పూజ చేసి కానుకగా ఇవ్వడం జరుగుతుందమ్మా.
ఓ
అభిమానంగా ఆ స్వామి వారి జన్మదినాన్ని పురస్కరించుకొని తప్పకుండా మీరు ఆ కార్యక్రమంలో నమోదు చేసుకున్న వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది.
అనుగ్రహం.
అవకాశం ఉంటే కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి వివరాలు తెలుసుకోవచ్చు.
గురుగారు, మరి ఈ వ్రతంలో ప్రత్యేకించి ఇంకా నియమం ఏమన్నా ఉంటుందా? ఇటువంటి నైవేద్యాన్ని సమర్పించాలి, దీపారాధన ఈ విధంగా ఉండాలి, విగ్రహాలు పెట్టచ్చా లేకుంటే ఫోటోలు ఉన్నా సరిపోతుందంటారా?
విగ్రహాలైతే మంచిదమ్మా, ఎక్కడైనా దొరుకుతాయి, ఇత్తడి విగ్రహాలు దొరుకుతాయి. లేదు అని అనుకున్నప్పుడు కనీసం మనము భావన కలశంగా పెట్టుకోవాలి. పూర్వంలో ఫోటోలు అంటూ లేవు, కలశాన్నే ఆ కలశంలోనే స్వామివారిని ఆవాహన చేయడం, ఇవి చేసుకుంటూ ఉండి రావి ఆకులతో, రావి చెట్టు ఉంటుంది కదమ్మా, రావి ఆకులని కలశంలో నిక్షిప్తం చేసి దాని మీద ఒక చక్కటి రవిక బట్ట పెట్టి అప్పుడు దాని మీద విష్ణు ప్రతిమ కానీ కృష్ణ ప్రతిమ కానీ లేదా కృష్ణ విగ్రహాన్ని కానీ చక్కగా మనం పెట్టి షోడశోపచార విధానంగా ఆ విధంగా ఆ రాత్రి తొమ్మిది గంటల వరకు కూడా సప్తమి తిథి ఉంటుంది పదిహేనో తారీఖు.
చిన్నవి.
మధ్యరాత్రి నేను చెప్పినటువంటి పదహారు పదిహేను వెళ్ళి పదహారు రాగానే పన్నెండు గంటల నాలుగు నిమిషాల నుంచి పన్నెండు గంటల నలభై ఏడు నిమిషాల వరకు ఉండే సమయము ఈ సంబంధించినటువంటి ముహూర్తకాలం. కాబట్టి ఆ సమయంలో కలశంలో పూజ చేసి విష్ణు సహస్రనామ పారాయణం చేయడం, చక్కగా ఆ విగ్రహానికి పూజ చేయడం, అష్టమి తిథి రోజున మళ్ళీ తెల్లవారి ఈ విధంగా చేసుకొని బ్రాహ్మడికి దానం గనక చేసినట్లయితే తప్పకుండా ఆ కలశంతో సహా గనక దానం చేస్తే మంచి జరుగుతుంది. ఇక నైవేద్యంగా స్వామివారికి ఎంతో ఇష్టమైనటువంటిది వెన్న. ఆ వెన్న అనేటువంటిది నైవేద్యంగా పెడితే చాలా విశేషంగా ఉంటుంది.
నవనీతం.
అంతేకాకుండా అంటే ఆ ప్రీతికరమైన వస్తువు, మనకి ఏ పండు ఇష్టమో ఆ పండు మన చేతిలో పెట్టారనుకోండి, మనం సంతోషిస్తాం కదా భగవంతుడు, అట్లాగే అది కూడా.
చాలా సంతోషిస్తాం.
అంతేకాకుండా ఎవరైతే ఈ యొక్క వ్రతాన్ని ఆచరిస్తారో లోకాన్ని లోకాన్ని ఉద్ధరించగలిగే కానీ లేదా వంశాన్ని ఉద్ధరించగలిగే గొప్ప సంతానం కలుగుతుందమ్మా.
ఓ
సంతానం లేని వాళ్ళకి ఈ krishnastami వ్రతాన్ని ఆచరించి చూడండి, తప్పకుండా సంతానం కలుగుతుంది, అందులో సందేహమే లేదు. ఇది వ్రత నియమంలో చెప్పబడినటువంటి మాట, నా మాట కాదమ్మా. అంతేకాకుండా ఈ యొక్క సంబంధించినటువంటి వెన్నతో కూడా సంతాన గోపాల హోమం కానీ, వెన్నతో సహా సంబంధించినటువంటి నువ్వులు వెన్న కలిపిన దాంతో కనుక చేస్తే సమస్తమైనటువంటి జాతక దోషాలు ఈ హోమం చేయడం వల్ల తొలగిపోతాయమ్మా.
ఓ ఆ సమయంలో చేసుకుంటే మంచిదండి.
ఆ సమయంలో చేస్తే చాలా మంచిదమ్మా.
అర్ధరాత్రి పదిహేను రాత్రి పదహారు తెల్లవారుజామున అట్లా.
ఆ మధ్యరాత్రి అనంగా ఆ విధంగా చేస్తే మంచిది. జాగరణం చేస్తే ఇంకా మంచిది. విష్ణునామాన్ని కృష్ణనామాన్ని జపం చేసుకుంటుంటే ఆ రోజు ఎవరైతే కృష్ణుణ్ణి అత్యంత భక్తి ప్రపత్తులతో ఆరాధిస్తారో వాళ్ళకి తప్పకుండా కృష్ణుని యొక్క అనుగ్రహం కలుగుతుంది. కృష్ణుడు ఏదో మనకు సంబంధించినటువంటి ఏదో పర్సనాలిటీ డెవలప్మెంట్ కోచ్ లాగా కాకుండా మన జీవితాన్ని ఉద్ధరించగలిగేటువంటి వ్యక్తిగా సాక్షాత్తు మానవ రూపాన్ని పొంది అష్ట కష్టాలు పడి ఎలా జీవించాలి, ఎలా సమస్యలను ఎలా ఎలా ఎదుర్కోవాలి అని చెప్పి చూపించినటువంటి వాడు. అటువంటి వాడి సంబంధించినటువంటి జన్మించినటువంటి రోజు కాబట్టి ఆ భగవంతుని యొక్క అనుగ్రహం మనకు కలిగి మనము కూడా మన కష్టాల కడల నుంచి ఎలా బయటగలగ ఆ కృష్ణుని యొక్క ప్రేరణతో మనము కూడా బయటగలుగుతామని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు.
చాలా చక్కగా వివరించారు గురుగారు, ధన్యవాదాలండి.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.